ఈరోజు గ్రావెల్ దోచుకుంటివి, ఇసుక దోచుకుంటివి, బూడిద దోచుకుంటివి, మట్టి దోచుకుంటివి. వీటన్నిటితో పాటు రౌడీ మామూలు కింద అక్కడ థర్మల్ విద్యుత్ కేంద్రానికి వచ్చేటువంటి బంకర్ల దగ్గర మూడు వందల రూపాయలు వసూలు చేస్తేవి. రాత్రికి రాత్రి వాళ్ళు ఎస్పీ గారికి ఫోన్ చేసి హండ్రెడ్కి ఫోన్ చేసి డబ్ గందరగోళం చేస్తే, ఆ తర్వాత థర్మల్ విద్యుత్ కేంద్రం కృష్ణపట్నం థర్మల్ విద్యుత్ కేంద్రం ప్రభుత్వం ఉంటే వాళ్ళు నీకు అడిగినటువంటి కాంట్రాక్ట్ లేదని వాళ్ళ మీద దౌర్జన్యాలు దాడులు చేసి సాక్షాత్తు ప్రభుత్వ రంగ సంస్థ మీదనే నువ్వు దాడులు చేస్తేవి. పామాయిల్ అసోసియేషన్ అనేటువంటిది ట్యాంకర్ల యజమానుల కోసం పెట్టుకున్నటువంటి అసోసియేషన్, ఎప్పుడో కాంగ్రెస్ పార్టీలో పెట్టినటువంటి అసోసియేషన్, దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలుగా కంటిన్యూ అవుతున్నటువంటి అసోసియేషన్. ఈరోజు నీ ఇష్ట ప్రకారం అక్కడ ఉన్నటువంటి ట్యాంకర్ల యజమానులు బెదిరించి వాళ్ళందరూ పాపం ట్యాంకర్లు అమ్ముకుంటే బయట వాళ్ళకు నువ్వు అమ్ముకుంటే, ఈరోజు యోగానంద అనే అతను వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నన్ను సాక్షాత్తు చంద్రమోహన్ రెడ్డి పిలిచి కాళ్ళు చేతులు ఎరగొడతాను నీకు అని చెప్పి చెప్పి వార్నింగ్ ఇచ్చాడని చెప్పి చెప్పి ప్రెస్లో మాట్లాడితే వాడి దగ్గర బెదిరించి వాళ్ళని రకరకాలుగా భయపెట్టి ప్రలోభ పెట్టి ఏమి లేదులే నేను ఆ మాటలు వెనక్కి తీసుకుంటున్నానని చెప్పి చెప్పి చెప్పేసి, నీకు సిగ్గుండాల? నీ బ్రతుకు ఒక బ్రతుక? నువ్వు ఒక మనిషివా? సీఎంఆర్ఎఫ్లో నీ ఆఫీస్లో కమిషన్ తీసుకుంటున్నారు, సీఎంఆర్ఎఫ్లో బదిలీలకే డబ్బులు తీసుకుంటున్నారు, చిరు ఉద్యోగులకు సంబంధించినటువంటి బదిలీలకి. ప్రభుత్వ భూములు కాజేస్తాయి, ప్రైవేటు భూముల్లో చెట్లు నరికితే దేవుడైతే అడగడు కదా అని చెప్పి చెప్పి ఆయన చెప్పినట్టుగా అది ప్రభుత్వ భూమిగా దేవాలయ భూమి అంటే దేవాలయ భూమి అంటే నేను అమ్ముకోవచ్చు అన్నట్టుగా చెప్తున్నాడు ఆయన. తెలుగుదేశం పార్టీ నాయకుడు సెలవు ఇచ్చింది ఏంటంటే అది ప్రభుత్వ భూమి కూడా కాదు, దేవాలయ భూమి అంటే దేవాలయ భూమి దేవుడి భూమి కొట్టవచ్చు, ప్రభుత్వ భూమి అయితేనే ఇబ్బంది కానీ దేవాలయ భూమి కొడితే ఇబ్బంది ఏముంది అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నాడు. ఒకరితో ఉండేటువంటి నాలెడ్జ్ అది. ఎవడన్నా నీ పరిస్థితి ఏంది చెప్పకూడదు అనుకున్న కొన్ని సంస్కారం పడడం వస్తాను, కానీ వాస్తవాలు ఈరోజు చెప్పాల్సినటువంటి పరిస్థితి. భార్యాభర్తల మధ్య విడాకుల కేసు వచ్చినా ఎవడన్నా మధ్యవర్తి మధ్యలో నీ దగ్గర డబ్బు పెడితే ఆ డబ్బు తిరిగి ఇస్తాను. ఎవడన్నా నీ దగ్గర ఇప్పుడు డబ్బు పెడుతున్నాడా? మధ్యవర్తులు ఎదుగునాయా ఈ మధ్యవర్తిగా నీ దగ్గర డబ్బు పెడతాము, మా ఇద్దరి మధ్య ఫైనల్ అయిన తర్వాత ఆ డబ్బులు ఎవరికైతే ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి ఇవ్వమని చెప్పి నీ దగ్గర డబ్బులు పెడితే దాన్ని కాజేస్తుంది. వాళ్ళ పాపం నీ ఇళ్ళ చుట్టూ తిరగాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుండే. ఈరోజు పందెం కాసి గెలిస్తే ఇది విచిత్రమైనటువంటి విషయం, ఎక్కడా ఉండదు రాష్ట్రంలో. సోమిరెడ్డి గెలుస్తాడని పందెం కాశారు, గెలిచాడు. వాళ్ళని పిలిచి డబ్బులు అడిగేది, వాళ్ళు ఏమంటే నా మీద నువ్వు యాభై లక్షలు గెలవలేదా, నాకు ఒక ఇరవై లక్షలు, ఏమి ఇరవై లక్షలు ఇస్తా నాకు అని చెప్పి పందెం డబ్బులా సిగ్గుమాలినోడా నీ మీద పెట్టి పందెం పెట్టి గెలిస్తే ఆ పందెం గెలిచిన డబ్బులు వెనక్కి కడతా, నాకు పందెం గెలిచి నా మీద పెట్టి పందెం గెలిచారు కాబట్టి నాకు డబ్బులు వెనక్కి ఇవ్వమని చెప్పి. ఏమన్నా బుద్ధి ఉందా? ఎవరన్నా చేసేటువంటి పనులేనా? మీ తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు, అయ్యా వీడి నాటకాలు ఒకటి రెండు కాదు, కారుకి కూర్చుంటాడు, నేరుగా పెట్రోల్ బంక్ దగ్గరికి పోతాడు, ట్యాంక్ ఫుల్ డీజిల్ చేస్తాడు, డ్రైవర్ అమ్మని ఎగదోస్తాడు, ఏమిరా కార్డు తెచ్చుకోలేదా అని అడుగుతాడు, వాడు గమ్ముకుంటాడు. బుద్ధిమాలినోడా కారు తెచ్చుకోకుండా వాడి మీద ఎగిరితే పక్కన ఉంటాడు, డబ్బులు కడతాడు. సరే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కట్టాము, ఇతనికి శ్రీనివాస మహల్లో పిక్ పాకెట్ అలవాటు ఇంకా బాలు, ఇంటికి పోతే జోబులు దౌడుతుంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడు కూడా అదే పనిలో ఉండండి ఆయన. ఇతను ఇంటికి పోయినాడు జోబులాగా దౌడుతున్నాడు, అందుకని చెప్పి ఇంటికి పోవడమే మానేసాం మేము దగ్గర దగ్గర అని చెప్పేటువంటి పరిస్థితి ఈరోజు టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు మాట్లాడేటువంటి ఉంది. కాబట్టి ఇవన్నీ వదిలేయి. నువ్వేదో రెండు రోజుల్లో రెండు రోజుల్లో రెండు రోజుల్లో మీరే చూస్తారు మీరే చూస్తారంటే నేను భయపడతా ఉన్నా. మనం ఉరుములు గిరుములు వచ్చినప్పుడు కూడా ఏమైనా మిసైల్స్ వదిలేయడం అవుతాను, ఎందుకంటే డబ్బు గిబ్బు బాగుంది కదా నా ఇంటి మీద అని చెప్పి భయపడ్డ ఏమైనా మిసైల్స్ లాంటి వదలతాడేమో, ఏమన్నా హతమందించడానికి రెండు రోజుల్లో మీరే చూస్తారు, రెండు రోజుల్లో మీరే చూస్తారు అంటుంటే పిచ్చోడు పోలీస్ కేసు పెట్టాడు. నేను ఇంకా చాలా పెద్ద ఊహించుకున్నా ఏమన్నా మిసైల్స్, మరి రాత్రి దోమ సౌండ్ వస్తుంటే పిల్లులు లేచిపోయి తలుపులు తీసిన ఏమన్నా నాయన సోమిరెడ్డి ఏమైనా మిసైల్స్ వదలడం ఇంటి మీద కానీ లేదే. నువ్వు లాస్ట్కి వచ్చేటప్పుడు పోలీస్ కేసు పెట్టడం ఏముంది, దాన్ని చూడటం ఏముందా? అధికారం ఉండేటప్పుడు నీ మాట జీ హుజూర్ అని పోలీసులు ఉండేటప్పుడు పోలీసులు కేసులు పెట్టి తప్పుడు సెక్షన్లు పెట్టడం అదేం పెద్ద గొప్పతనం కాదా? అదేం పెద్ద ఘనుడుగా అనిపించుకోదా? ఎవరిని చూస్తే నీ ముఖాన నోట్లు ఊస్తారా? ఏంద్రా ఇంత సిగ్గుమాలనోడా, అధికారులు ప్రశ్నించేటువంటి వాళ్ళని నువ్వు వాళ్ళ మీద పోలీసు కేసులు పెడుతున్నావా అని చెప్పి చెప్పినాను. ఈరోజు.